Hi hello namaste, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నాం. ఎందుకో తెలుసా? నా ఫేస్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, కళ అయితే వెలిగిపోతుంది. ఇట్టే మీకైతే కనిపిస్తుంది కదా కళ అనేది మొహంలో. ఎందుకు ఎందుకు
మా డాడీ వస్తుండు.
సో అదనమాట. పిల్లలు అలాగే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాము. ఆఫ్టర్ 2.5 months తర్వాత బావగారు అయితే ఇంటికైతే వస్తారనమాట. ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాము. ఎందుకంటే అసలు మేము ఎప్పుడూ దూరంగా ఉండింది లేదు.
ఫర్ the ఫస్ట్ టైం అనమాట నేను ఇన్ని రోజులు బావను వదిలిపెట్టి ఒంటరిగా పిల్లలతో ఒక దిక్కున స్టే చేశాను అంటే దానికి చాలా ధైర్యం అయితే కావాలి.
మా
కానీ నేను ఎందుకో ఈసారి ధైర్యంగానే ఉన్నాను. నేను ఎప్పుడూ ఉండలేదనమాట. మా పెళ్ళైన 3 సంవత్సరాలు అయితే ఇంటి దగ్గర ఉన్నాను, కానీ అప్పుడేం అంత అనిపించలా. కానీ ఇప్పుడు మాత్రం ఒక 3 ఇయర్స్గా మేము ఫ్యామిలీ పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ మమ్మల్ని వదిలి బావ ఎక్కడికి వెళ్ళిందే లేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్యామిలీతోనే కలిసి వెళ్తూ ఉండేవాళ్ళం. అది డ్యూటీకి వెళ్ళేటప్పుడైతే చాలా చాలా బాధేసింది.
కానీ ఆర్మీ duty.
మీ అందరికీ తెలిసిందే కదా, ఒకసారి పోస్టింగ్ వచ్చింది అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు సెట్ అయ్యి ఆ తర్వాత తిరిగి రావడానికి మినిమం ఒక 3 months అయితే ఖచ్చితంగా పట్టిద్ది కదా.
ఇంకో విషయం చెప్పలేదు.
మాకు పోస్టింగ్ అయితే మళ్ళీ పానాగరే వచ్చిందనమాట. అంటే మేము పానాగర్ వచ్చి కూడా 1 year complete అయింది అంతే. నెక్స్ట్ వెంటనే మాకు అక్నూర్ పోస్టింగ్ అయితే వచ్చిందనమాట. అక్నూర్ వెళ్ళాడు బావ యూనిట్ తోటి, యూనిట్ అంతా వెళ్తుంది అని చెప్పేసి. కాకపోతే అక్కడ ఏంటి అంటే తిను అది రిస్క్ ఏరియా కాబట్టి తిన్నైతే మళ్ళీ 1 year కూడా కాలేదని చెప్పేసి మళ్ళీ పానాగడే వేశారు. ఇంకా మేము కూడా ఫుల్ ఖుషి అయినాం. ఎందుకంటే ఇప్పుడు పానాగడ్ నుంచి ఆంధ్ర రావాలి అంటే దాదాపుగా 1.5 day 2 డేస్లో అయితే ఇంటికి వచ్చేస్తాము. అదే అక్నూర్లో ఉన్నాము అంటే 3.5 డే ఖచ్చితంగా పట్టిద్ది. కొంచెం మనకి మన ఆంధ్రాకి దగ్గరగా ఉంటుంది, ఎప్పుడైనా ఫ్యామిలీ రావడానికి పోవడానికి, అలాగే షాపింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా. లేడీస్కి ఎక్కువగా ఏంటి అంటే షాపింగే. కోల్కతాలో చాలా బాగుంటాయి బట్టలు అయితే. అలానే కాదులేండి, కొంచెం హ్యాపీగా ఉంటుంది, ఫ్యామిలీకి కొంచెం దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది అనేసి మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా పోతే బావగారు 22వ తేదీ నేను ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి కాల్ చేశారనమాట చుట్టి తీసుకొని.
ఇంకా చూడండి,
మా ఆనందానికైతే హద్దులు లేవు. పిల్లలైతే పప్ప ఎప్పుడు వస్తావు, ఇంకా ఎక్కడున్నావు అని చెప్పేసి ఫోన్ మీద ఫోను 10 మినిట్స్కి ఒకసారి కొడుతూనే ఉన్నారు. వస్తున్నాను నాన్న, మీ ఆత్రం నాకు అర్థమైంది, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి మా బావ అయితే ఎంత కన్విన్స్ చేసినా కానీ ఎందుకో నాకు కూడా చాలా ఆనందం వేసిందనమాట. 26, 27 రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి వస్తున్నాడు అనేసరికి కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతాం కదా ఎవరైనా సరే. అంటే కొత్తగా మనిషిని చూస్తూ ఉంటే అదొక హ్యాపీనెస్. సో వెళ్ళిపోయే ముందు ఎంత బాధ ఉంటుందో, వ్యక్తి మనకి తిరిగి నేను వచ్చేస్తున్నాను, ఇంకా 2 డేస్లో వస్తున్నాను, 1 డేలో వస్తున్నాను అంటే ఆ వచ్చే ఆనందం అయితే రెట్టింపు అనమాట.
అదే
అసలు చెప్పలేము మాటల్లో కూడా, అంత హ్యాపీగా ఉంటుంది. ఎనీవే బావ అయితే ఒకటి సేఫ్గా ఇంటికైతే వచ్చేస్తున్నారు.
బావగారు
ఇంకా చెప్పడం మర్చిపోయాను, ఇంకా చెప్పాను కదా అది బావగారు వస్తున్నారు అని చెప్పి. మేము ఎంతగానో వెయిట్ చేస్తున్నామో ఆ ట్రైన్ అయితే అంతగానో లేట్ చేసేసింది.
ఏంటో బాబోయ్, ఎప్పుడో 1.5 డేలో ఇంటికి రావాల్సిన్నాడు. అది 22 బయలుదేరాడని చెప్పాను కదా, 23 మిడ్ నైట్ కల్లా మనకి రావాల్సిందే. కానీ బావగారు అయితే రాలేదనమాట. చాలా లేట్ ట్రైన్ అయితే, 12 గంటలు లేట్ అనమాట ట్రైను.
దాదాపుగా
మరి నడుపుతున్నాడో దోసుకుని వస్తున్నాడో అర్థం కాల. బావకైతే చిరాకు వచ్చేసింది పాపం. ట్రైన్లో కూర్చొని ఫ్యామిలీ లేక తను ఒక్కడే జర్నీ చేసేసరికి తనకు చాలా బోర్ అనిపించింది. ఎప్పుడు వస్తానరా బాబు అని చెప్పేసి తనైతే తలగొట్టుకుంటా ఉన్నాడంట. ఇంక మేము దుర్గాపూర్లో ఉన్నప్పుడు ఏమో కాల్ చేసాము. అసలు మా పిల్లలు చూస్తున్నారు కదా, వాడైతే ఎంత హ్యాపీగా ఉన్నాడంటే అంత హ్యాపీగా ఉన్నాడు. నేను వస్తున్నాను, రైల్వే ట్రాక్ దగ్గరికి వచ్చేసాను, మీరు కిందకి రండి అని చెప్పి ఫోన్ చేశారనమాట. ఇంకా పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకుని బావ వస్తున్నాడు కదా, పొద్దున ఎప్పుడో 2 గంటలకు రావాల్సిన్నాడు, మధ్యాహ్నం 2 గంటలకి అలా వస్తున్నాడు అనమాట. ఇంకా అందుకనేసి ఫుడ్ తిన్నాడో లేదో అని చెప్పేసి ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని మేము కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ మా పిల్లలు చూడండి ఎంత వెయిట్ చేస్తున్నారంటే ఎంత హ్యాపీగా. సో వాళ్ళ మాటల్లోనే చూస్తూ ఉండండి.
వాళ్ళ ఆనందంకి హద్దు లేదు పాపం. దాంకుంటారంట వాళ్ళ పప్ప వస్తున్నాడని. ఏడి రాలేదు ఇంకా. అబ్బా బా వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
నాని
ఏయ్ ఏంటి ఉండకాడికి లగేజ్ అంతా నీ దగ్గరే ఉంది?
రెండు బ్యాగులు వాడి కదా నిలేష్ పండే.
రే రే ఇంట్లో కన్నా బోంట్రా. పప్ప కటింగ్ చేయించుకున్నావంట. ఏ ఇటు సైడ్ రా, సైడ్ రా నాని. అమ్మో
చలో
బొబ్బలు తెల్లగొచ్చావే.
పాపా పాపా పాపా, నాకు ఇది ఎవరిది?
వచ్చేసాడు వచ్చేసాడు.
మందే
పదండి పదండి. అమ్మా ఏంటి ఇన్ని బ్యాగులు పట్టుకొని వచ్చిండు.
ఏముంది పాపా?
బేటా
ఇక్కడ ఒకటి మన ఇంటికాడ అది వచ్చింది
నేను వెళ్ళినా చుట్టీకి ఇన్ని అసలు
ఏమొచ్చింది?
స్నేక్, పెద్దది.
సరే పా, సరే చూద్దాం పా.
కంప్లైంట్లన్నీ ఈరోజే.
అది వెళ్ళిపోయింది. ఇంకా
అమ్మా నే చుట్టీకి వెళ్ళినా కానీ ఇంత రావు కదే.
కప్పని తినేస్తుంది.
ఓ మనం మొయ్యలేంలే ఎట్లాగో.
పాప కప్పని తినేస్తుంది.
సరే వచ్చి
ఇది ఇక్కడ ఉంది.
పాపం. ఓరి నాయన,
చెమటలు.
చెమటలు. అబ్బో జమ్ముకు పోయి బా తెల్లగా వచ్చినావా?
జమ్మూ వాతావరణం కదా, చల్లగా ఉంటుంది.
అబ్బో
ఇద్దరని
నిజంగా నన్ను డామినేట్ చేస్తున్నావు నువ్వు.
అక్కడే పెట్టు.
2 రోజులే కదా, 2 రోజులే.
ఎట్లా అనిపించింది 2.5 నెలల తర్వాత ఇంటికి వచ్చినావు?
అది మాటల్లో చెప్పలేనులే. లోహిగడ్ నానిగడ్ ఎంత ఎమ్మటపడి ఫోన్లు కొట్టిర్రు, ఆనందం తట్టుకోలేక. వాళ్ళ ఫీలింగ్ ఎలా కూడా నా ఫీలింగ్ కూడా అంతే.
అబ్బో
లోహి
పాప ఇంకా అందేస్తుంది.
లోహి దా. సేమ్ ఫీలింగ్ ఇద్దరిది అంతే.
లోహి హ్యాపీనా నువ్వు? అబ్బో ఏంటి పప్ప వచ్చాడని హ్యాపీయా లేకపోతే అక్రూడు తెచ్చాడని హ్యాపీయా?
పాప
ఓ
అన్ని పప్పాయి.
ఏమి ఇంత లేటు ట్రైను?
ఏం చేస్తాం, ప్యాసింజర్ కదా,
అప్పుడు బయలుదేరితే ఇప్పుడు వచ్చావు, 12 గంటలు లేటు.
2000 కిలోమీటర్లు కదా, దగ్గర అయితే సరే.
ఓరి నాయన.
నాని
మనోళ్ళు సబ్స్క్రైబర్స్ అయితే అక్క బావతో వీడియో చెయ్యి, బావ ఎక్కడికి పోయాడని చెప్పేసి అడుగుతా ఉన్నారు, బావ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి.
డ్యూటీకి వెళ్ళండి అని చెప్పాల్సింది.
నేను అదే చెప్పా, కానీ చాలామంది అడుగుతా ఉన్నారు.
అమ్మా
ఫ్యాన్ కొంచెం ఫ్యాన్
ఫ్యాన్ వేస్తే నీ వాయిస్ రాదయ్యా, అందుకే వేయలేదు. ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్ అయితే?
సరే,
గుడ్డా, బాగుందా?
దాన్ని అడగకూడదు, అనుభవించాలి.
బాగుందా జమ్ము? జమ్ము
జమ్ము బాగుంది. నాని
ఏం తెచ్చావైతే మాకోసమా?
అనుభవిస్తేనే
ఏం తెచ్చావా?
అక్కడ అక్కడ
మీకోసం
అక్రోడు తెచ్చావా?
అక్రోడ్, ఇడ్లీ కా సుజీ, ఇడ్లీ రవ్వ, ఇంకా
అబ్బో
పాప అయ్యి పాప నేను చూస్తా.
రెండు. దానికి కుంకుమ పువ్వు కూడా ఉంది.
అబ్బా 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 అబ్బా. అక్రోడా ఏంటి ఎన్ని కేజీలు అయ్యా?
3 కిలోలు
ఎంత ఉంది అక్కడ అక్రోడు?
300.
అచ్చా,
మీకు కావాల్సిన ఇడ్లీ రవ్వ
ఇది లేకపోతే అసలు పని జరగదు కదా మనకి.
6 కిలోలు తెచ్చాను.
ఆహా ఓకే.
నేను
ఉంది నాన్న, ఉండు.
చూపిస్తా.
చూపిద్దు చూపిద్దులే. ఏంటది చూపి, ఏం తెచ్చాడు పప్ప? ఇడ్లీ రవ్వ, అక్రోడు.
అక్రోడ్
అచ్చా, కాయలు ఇలా ఉంటాయా? మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం కదా అక్రోడు వలిసినవి విత్తనాలు చూస్తాం మనము, కాకపోతే ఇవిగో కాయలు ఇలా ఉంటాయి.
పాప ఇది చూడు. పాప ఇక్కడ చూడు.
చూడు కానీ కానీ కొట్టు.
అమ్మ రే దివాళీ పండగ చేస్తున్నావు ఏందే?
అక్కడ
అక్కడే పెట్టేసేయి. బస్తా తెచ్చినావు.
ఇది వచ్చేసి కుంకుమ పువ్వు.
ఇప్పుడు దీంతో యూజ్ లేదు కదా, కానీ బిర్యానీలో అలా వేసుకుంటారు కదా మనకి.
ఇది ఎందుకు లేదు? పాలలో వేసుకొని కొంచెం ఒక 2 పువ్వులు వేసుకొని తాగు,
ఇంకా వేడైపోద్ది కదా, కానీ హెల్త్కి చాలా మంచిదే.
లైట్గా కొంచెం హెల్త్కి చాలా మంచిది.
ఉండు నమ్ని
ఒకసారి
చూపి కింద పోద్దాం. అది ఒరిజినలా?
ఒరిజినల్.
అచ్చా, ఒరిజినల్ కుంకుమ పువ్వు ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఒరిజినల్ కుంకుమ పువ్వు కాశ్మీర్ది ఇలా ఉంది. ఇంకేం తెచ్చావు? అంతేనా?
నేను వచ్చాను.
అబ్బా
ఇంతకుముందు చూసినవన్నీ చేతిలో పట్టుకుని వచ్చిన సామాన్లు అనమాట. అదే కాక మా బావకి ఇంకొక ఆయన తగిలాడు, ఆయన కూడా సేమ్ మన పనాగాడికే పోస్టింగ్ అయితే వస్తుందనమాట. ఇంకా తను నేను ఇంటికైతే వెళ్తున్నాను, నా లగేజ్ కొంచెం మీ ఇంట్లో పెట్టండి, 1 వీక్ తర్వాత నేను తీసుకెళ్తాను అని చెప్పేసి చెప్పారనమాట. చేతిలో ఉన్న లగేజ్ చూసారు కదా, ఇప్పుడు ట్రావెల్ బ్యాగ్లో ఉండే లగేజ్ కూడా చూద్దాము. బావ పోస్టింగ్ అయితే వస్తున్నాడు కదా, ఆ కంపెనీ తరపు నుంచి అయితే బావకి ఒక 3 హాట్ బాక్స్లు అయితే ఇచ్చారనమాట. దీన్ని క్యారేజ్ బాక్స్ అంటారో హాట్ బాక్స్ అంటారో నాకు తెలీదు, మీరే చెప్పండి. ఇంకా బావ దగ్గర ఉన్న సరుపు ప్యాకెట్లు, విమ్లు, ఇంకా బట్టలు మొత్తం తీసి బయటైతే వేస్తున్నాడు. ఇంకా బ్యాగ్లో ఉండే సామాన్లు అన్నీ కూడా. ఇంకా అక్కడ సింగిల్గా ఉన్నాడు కదా, అందుకని అన్ని బట్టలు అయితే తెచ్చుకున్నాడు.
అక్రోడండి దీని చూడు, వాడు అంత ప్రేమగా పెడుతుంటే. మర్చిపోయా ఏమేం చేసా మమ్మీ చేసి పెట్టండి పప్పకి, వచ్చాడు కదా.
Thank you beta.
మళ్ళీ పడితే పప్పు నీకు ఒకటి
రాకూడదు.
ఈ లగేజ్ అంతా చూడు ఎలా పెట్టావో. ఓరి నాయనా, ఊళ్ళో సంసారాలన్నీ నీకే అవసరం కదా. చాలు చాలులే. అక్రోడ్ ఓపెన్ చేస్తే ఇవన్నమాట.
ఇక్కడ పెట్టు పైన, ఇది పైన పెట్టు.
బా ఆయన ఎవరు పెట్టట్లేదని ఆయన తీసుకుని తింటుండు. అయిపోనీలే బావా, చేసింది పేరుకు నీకు, కానీ తినింది మేము.
కొంచెం
తిను, బాగుందా? తినలేదు ఇంకా.
పాప నీకోసమే చేసింది.
బాగుంది. Thank you beta.
పాప మళ్ళీ మమ్మీ పెళ్ళి వచ్చింది అనుకో, ఇంకా బాగా చేస్తాను లడ్డూలు.
ఓకే బేటా.
మమ్మీ పెళ్ళంట.
ఇద్దరికి పెళ్ళే.
ఏ పెళ్లి రోజు నానా?
బాగుందా?
బాగుంది,
ఓ మొత్తానికైతే ఇంటికి వచ్చేసినావు. అక్కడే ఉండు.
ఒరే నువ్వు
మొత్తానికైతే ఇంటికి వచ్చేసినావు.
అక్కడ బొవ్వు,
ప్రశాంతంగా ఉంది.
అబ్బో
అక్కడ బో.
అబ్బో, కళ వెలిగిపోతుంది అయ్యా ఫేస్లో.
2 రోజులు మాత్రం ఫుల్గా ఉంటుంది.
ఆ తర్వాత నార్మలేలే. ఏయ్ ఓయ్ అవి తీసుకురాబో, ఇవి తీసుకురాబో.
మా చూడు.
బావా అసలు ఈరోజు తెలుసా నువ్వు వస్తున్నావని తెలిసామో గ్యాస్ అయిపోయింది. కరెక్ట్గా అన్నం ఉంచిన అంతే, కూర పొయ్యి మీద పెట్టినా గ్యాస్ అయిపోయింది. కూరగాయలు ఇంట్లో ఒక్కటి కూడా లేవు, ఫ్రూట్స్ లేవు, తర్వాత సరుకులు అయిపోయినాయి, బియ్యం అయిపోయినాయి, నూనె
ఫ్రూట్స్ ఉండి.
అన్నీ తెచ్చుకుందాం.
అయిపోయింది, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
మా ఫ్రూట్స్ ఉండే కదే, ఫ్రూట్స్ తెచ్చాం కదా మనం.
రేపు నుంచి అన్నీ తెచ్చుకుందాం. రేపు పొద్దున్నే పోయి గ్యాస్ తీసుకొని వస్తా. ఇప్పుడు గ్యాస్ పోతే ఉండదు. 1 గంట దాకా, 12:30 దాకా.
వాటికి కూడా అనిపించిందేమో మా ఓడు వస్తుండో.
దివాళీ చక్కెర లేకపోతే ఇంకా 2 రోజులు ముందే వచ్చేవాడిని. నీ బర్త్డేకి వచ్చి ఉండేవాడిని. ఇన్ని రోజులు మళ్ళీ ఇంటికి ఉండి మళ్ళీ దివాళీ లేకుండా పోతానని ఇద్దరు బాధపడతారని అసలు ఆడే 4 రోజులు ఉండేసామని వచ్చింది.
అరే రే అది ఏంటి మచ్చద్దానా?
Sleeping bag, sleeping bag
sleeping బ్యాగా? దాన్ని ఏ అంకుల్ కొడతా నిన్ను నాని, దాంట్లో ఆడుకుంటుండు.
మంది కాదు నాన్న అది. ఆడుకునేది.
ఇంకేమైతే జమ్మూ సంగతులు?
జమ్మూ సంగతి మళ్ళీ మాట్లాడతాను, ఆకలి అవుతుంది,
అన్నం పెట్టానా?
కొంచెం పెట్టు.
సరే రా, నీకోసం నువ్వు అడిగావు కదా మునక్కాయలు కర్రీ చేయమని, అందుకే చేసా.
ఓకే.
నేనే కదా చెప్పేది ఈరోజు ఈ స్పెషల్ చేసా ఆ స్పెషల్ చేసా అని చెప్పి. ఈరోజు నువ్వు గెస్ట్ కదా కదా,
నాకు ఇచ్చి.
ఎక్కువ స్పెషల్ ఏం చేయలేదులే, నువ్వు చికెన్ అవన్నీ వద్దన్నావు కదా, అందుకని జర్నీ చేసి వచ్చావు అని చెప్పేసి నార్మల్గా చేసిన. ఏమేం చేశానో చూపి నువ్వే.
ఆలు మునక్కాయ కర్రీ,
ఓ వైట్ ఇంకా అక్కడ ఉంది
వైట్ రైస్, ఇక్కడేంటి
సొరకాయ పప్పు
సొరకాయ పప్పు. ఓకే, ఇంకేంటి దోశ పిండి.
అవన్నమాట, దోసపిండి అది. నువ్వు ఆత్రపడి అన్నీ ఓపెన్ చేస్తున్నావు.
Okay
పాప పాప నాకు ఇచ్చి,
okay, thank you.
Thank you.
నాకు ఇచ్చి.
అయ్యమ్మ అబ్బో.
అట్లా పట్టుకుంటా. పాప పాప నాకు ఇచ్చి.
సో మీ అందరూ అడుగుతూ ఉన్నారు కదా బావగారితో వీడియో చేయండి అక్క అని చెప్పేసి. బావగారు ఇంటికి రాగానే వీడియో అయితే షూట్ చేసి మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. బావగారి రాకతో మేము హ్యాపీ, అలాగే మా ఇల్లు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ కూడా చేయండి.
ఇంకా బావగారు
అయితే ఆకలేస్తుందంట పాపము, జర్నీ చేసి వచ్చాడు కదా, 2:30 ఆ టైం అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా వీడియో తీసుకుంటూ ఇంకాస్త లేట్ అయింది. ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాము.
ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఒక క్లారిటీ వచ్చింటుంది, ఆర్మీ లైఫ్ అంటే ఏంటి, ఆర్మీ జాబ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి.
అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి కొంచెం బాధ ఉన్నా కానీ మనం సర్దుకుని పోవాలన్నమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే.